INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని అంబేద్కర్ కాలనీకి వెళ్లే ప్రధాన కూడలిలో స్థానిక ఐఓసీ పెట్రోల్ బంక్ మూలమలుపుపై విద్యుత్ స్తంభానికి బిగించిన పైకప్పు మూతలేని మీటర్ గురించి జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం INQUILABTV న్యూస్ ఛానల్ రాసిన కథనానికి తేరుకున్న విద్యుత్ అధికారులు వెంటనే విద్యుత్ స్తంభానికి గల మూతలేని మీటర్పై మూతను బిగించి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వలన ప్రజలకు ఎటువంటి ప్రాణాపాయం జరగకుండా చర్యలు తీసుకున్నారు. సమస్యను గుర్తించి తన వార్తా కథనం ద్వారా అధికారుల దృష్టికి తీసుకొచ్చి ఇరవై నాలుగు గంటల్లోనే సమస్యను పరిష్కరించేలా కృషి చేసిన INQUILABTV స్థానిక విలేకరి మహమ్మద్ రఫీక్ కు, INQUILABTV యాజమాన్యానికి సమస్యపై వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకుని ప్రజల ప్రాణాలు కాపాడిన విద్యుత్ అధికారులకు స్థానిక ప్రజలు, వ్యాపారస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
Number, phone number కూడా.
సేమ్ బాక్సులు దొరుకుతాయి.
అరే ఊసిపోయిందా అన్న?
దాని ఏది ఎప్పుడు పోయింది అది?
అంటే మీకు కావాలంటే గమ్మత్తున్నావు.
మెయిన్ రోడ్ కదా. అయితే ఇక్కడ మెయిన్ రోడ్ కాబట్టి ఎవడన్నా బండి కూడా బ్యాలెన్స్ ఆక చేయి పెట్టినా ఉడుతున్నారు. అలా కరెంట్ ఉంటుంది కదా అన్న.
పడింది.
ఏదున్నా ఇప్పుడు ఇట్లా తెలి చెప్తే చేసింది బెటర్ అన్న. తెలియకపోతే ఇబ్బంది, ఎవరికైనా ఇబ్బంది తెలుసు కదా. ఆమెకి ఏం ఆమెకి ఏం తెలుసు అన్న ఇట్లా పట్టుకో.
అందరు ఉరికొచ్చిండ్రు.
ఇప్పుడు గమనించకపోతే పరిస్థితి ఎట్లుండు?
మే నేను మేము ఉరికొచ్చినాం లైన్లో.
పది పదిహేను మంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.